పోదాం, పోదాం, పోదాం. పోదాం, పోదాం.
పేరు చెప్పు, చెప్పునా.
సార్, నా పేరు వడివేలు, కుప్పం మండలం చందం ఊరు మాది. ఇక్కడ మదర్ తెరిసా ఇన్స్టిట్యూట్లో మా పిల్లని జాయిన్ చేసినాము ఇక్కడ. అంటే మా బామర్ది కొడుకు మచ్చాగని. ఇప్పుడు వాడు ఇంటర్లో 3 సబ్జెక్టు ఫెయిల్ అయినాడు. సో మళ్ళీ మేము మా పిల్లోడిని అడిగినాము, వాడు ఇక్కడ ఉండేదన్నాడు. సప్లిమెంటరీ రాసి పాస్ చేసుకొని వచ్చారంటే వాడు విన్నాడు. సో తర్వాత కాలేజ్ నుంచి కాల్ చేసినారు. కాల్ చేసి మీ పిల్లోనికి మేము కోచింగ్ ఇస్తాము, ఇక్కడే కోచింగ్ ఇచ్చి మళ్ళీ సప్లిమెంట్ రాసేదానికి మంచి మార్కులతో రాపిస్తామని చెప్పినారు. కాలేజ్ ఫీజు ఇది హాస్టల్ ఫీజు 5,000 కట్టని చెప్పినారు. హాస్టల్ ఫీజు తీసుకొని వచ్చేసినాము.
బాడీ వస్తుంది.
పిల్లోడే వచ్చేసినాడు, వాడు ఒక్కడే వచ్చినాడు, పిల్లోడు ఒక్కడే వచ్చినాడు. వచ్చి బుధవారం వచ్చి ఉన్నాడు. సో శనివారము 3 గంటలకి ఇట్లా హ్యాంగింగ్ అయింది శనివారం. సో అప్పుడు మాకేం చెప్పలేదు వాళ్ళు, ఇట్లా మీ పిల్లోడు కళ్ళు తిరిగి పడిపోయినాడు అని చెప్పినారు. హాస్టల్ నుంచి మేనేజ్మెంట్ హాస్పిటల్ చేసినాం, హాస్పిటల్ రండి అని చెప్పినారు. సో హాస్పిటల్కి వచ్చి చూస్తే చనిపోయినాడు పిల్లోడు అని చెప్పినారు. హాస్పిటల్కి వచ్చిన తర్వాత మామూలుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళినాము, కంప్లైంట్ చేసినాము. యజమాన్యం వచ్చి ఇంతవరకు ఏమీ స్పందించలేదు. ఒక మదర్ తెరిసా ఇన్స్టిట్యూట్లో ఉండే మేనేజ్మెంట్ ఎవరు కానీ మనకి వచ్చి ఒక చిన్న ఇది కూడా మనకి సలహా కూడా చేయలేదు వాళ్ళు. మొత్తం పోలీసు వాళ్ళే వచ్చి మాట్లాడుతున్నారు, పోలీసు వాళ్ళే వస్తున్నారు, పోలీసు వాళ్ళే మాట్లాడుతున్నారు. ఇక్కడ యాజమాన్యం కనబడటం లేదు.
మీరు పోలేదు అక్కడికి?
అక్కడికి పోతే కూడా మమ్మల్ని అలో చేస్తూ ఉండలేదు. అక్కడికి మీరు పోలీసు వాళ్ళతో పోలీసుని పట్టుకొని మీరు రావాలి మీరు ఇక్కడికి అంటున్నారు.
కాలేజ్
సూసైడ్ నోట్ ఆపిల్ ఉందేనా?
సూసైడ్ నోటు మీద మాకు ఏ ఒక్క చిన్న అవగాహన లేదు. మా పిల్లని హ్యాండ్ రైటింగ్ కాదు అది,
కన్ఫామా?
Confirm sir. అది మా పిల్లని హ్యాండ్ రైటింగ్ కాదు అది. కానీ వీళ్ళు ఏది మాకు కరెక్ట్గా చెప్తా ఉండలేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. లేదా అన్న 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 చెప్పండి అన్న, పూర్తి చేయండి అన్న. ఒక నిమిషం కదా.
స్టేషన్ పరంగానే, పోలీసు వాళ్ళ పరంగానే మేము వస్తున్నాము. సో మేనేజ్మెంట్ మా అబ్బాయికి మేము ఇంత కష్ట 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేసి ఏం చేసినా కరెస్పాండెంట్ ఏది కానీ మాకు రెస్పాండ్ అవ్వలేదు సార్. ఇంతవరకు మాకు ఏదో ఒక చిన్న రెస్పాన్సిబుల్ వేయలేదు వాళ్ళు.
ఇప్పుడు
ఆయన తండ్రినా
కనీసం ఇంతవరకు కూడా వాళ్ళు వచ్చి చూడలేదు సార్. పదే వాళ్ళ బిడ్డ ఏంటో వాళ్ళు ఎట్లా ఉండిపోయింటారా సార్? 17 సంవత్సరాల గుండెల మీద సాగులు పెట్టుకుని పెంచినాను సార్ నా బిడ్డని. ఒక్కసారిగా గుండె మీద బాంబు వేసినట్లు వేసినారు సార్ వాళ్ళు.
మాకు ఏ ఒక్క చిన్న
అన్న మీతో చివరిసారిగా మాట్లాడినా అన్నారు కదా, ఏం మాట్లాడారు అన్న?
సార్ తిన్నావా నాన్న, బాగున్నావు నాన్న, తిన్నావా అన్నాడు సార్.
ఎన్ని గంటలకి
పొద్దున్న 8 గంటలు సార్ నన్ను శనివారము.
చెప్పండి అన్న.
తర్వాత వండుకొని వాడు నువ్వు తింటువారంటే తిన్నాను అన్నాడు సార్.
పోలీసులు ఏం చేయలేదా మీకు?
బాబు నువ్వు చదువుకున్నావు కదా, చదువుకున్నావు కదా, కర్తవ్యం ఏం చెప్పు. వాడికి నిజంగా తప్పు చేసింటే పోలీసు వాడు వదలడు కదా, బంధువు ఏం కాదు కదా.
ఇప్పుడు లక్ష లక్షలు ఫీజులు కట్టుకోండి ఉన్నాడు, చంపేసి బాడీ ఇచ్చి మంచిగా పంపిస్తారా?
ఏ బాబు నీకేం చెప్తున్నారు, వాడు నిజంగా ఏమైనా చేస్తుంటే ఖచ్చితంగా జైలు పంపిస్తారు.
చదువుకున్నాడు మాకు సమాధానమే కదా అడుగుతా ఉన్నాము.
అన్న కొద్దిగా జరుపు అన్న, పోద్దాను ప్లీజ్ అన్న.
మీకు సమాధానం కాదు మీరు ఏముంటే వాళ్ళు పిలిపించి మాట్లాడతారని చెప్తున్నారు.
మేము
చట్ట ప్రకారం కాలేజ్ దగ్గర పోయి ధర్నా చేస్తారు అట్లా ఉండదు కదా.
ధర్నాలు గిర్నాలు చేశారు సార్.
మాట్లాడాలి నీకేం.
చూపిస్తారు.
20 నిమిషాలు మాకు టైం అయింది.
ఏ బాబు, చెప్పింది కాదని చెప్తే మళ్ళీ వేరే ఉంటది.
ఏం న్యాయం చేస్తారు?
అర్థమైందా?
ఏం చేస్తారు మేడం?
కొంచెంసేపు ఉండు.
డబ్బు ఉండే వాళ్ళకి ఒక లెక్క, డబ్బు లేని వాళ్ళకి ఒక లెక్క.
అట్లా లేదు, ఎవరైనా ఒకటే.
మేడం, కడుపు కాలుతా ఉంది మేడం. 17 సంవత్సరాలు గుండెల్లో పెట్టుకుని
ఉండు, ఒక్కరు మాట్లాడండి సార్, ఒక్కరు మాట్లాడండి.
మీకు ఫ్యామిలీ ఉంది మేడం, ఒకసారి తెలుసుకోండి మేడం.
సార్ అట్లా కాదు చెప్పేది, వాడు వేరే ఏమన్నా.
మీరును అట్లే అంటే వేరే కథలు ఉంటుందని అదేదో వేరే కథ కొట్టండి మేడం, కొట్టండి మేడం. లేదు, ఉరి తీయండి మేడం, తీయండి మేడం, ఉరి తీయండి మేడం, కొట్టండి మేడం. మేడం, మీ ఊర్లో ఉన్నాము ఇప్పుడు.
ఎట్లాది హాస్టల్ దగ్గర, కాలేజీల దగ్గర పిల్లలు పోయింటే సీసీ ఫోటోలు చూపియండి అంటే మేము చూపిము, ఏం చేసుకున్నారు చేసుకున్నా అంటారంట. మా ఊరు పిల్లలు 20 మంది పోయి వచ్చినారు, బీగాలు పెరిగి పెట్టుకున్నారు వాళ్ళు.
సరే సార్.
100కి 100% యాజమాన్యం వెళ్ళాల్సిందే సార్. ఎంతసేపు అన్నా కానీ సార్, రేపు కూడా కానీ ఇక్కడే ఉంటాం సార్. మేము మాత్రం మాకు జరిగిన అన్యాయం వేరే వాళ్ళకి జరిమానా జరిగింది.
మేము ఏం అడగలేదు కదా సార్. సీసీ ఫోటో చూపియాల, ఆ రూమ్ ఎట్లా చేస్తున్నాడు, ఏమి డెడ్ ఓకే, అది మాకు చూపియాల అది.
సరే.
చేస్తుందండి పిల్లలు మాత్రం. ఎందుకంటే వాళ్ళు టీచర్లు కాదు, టీచరే కాదు వాళ్ళు. అంత వేస్ట్ టీచర్ని ప్రపంచం మీద చూడలేదు. మేము ఒకటో తరగతి రెండో తరగతి చదువుకున్నాం. మా టీచర్లు ఇప్పుడు కూడా మా గణేష్ సార్ ఇప్పుడే ఇప్పుడు ఉన్నాడు. మా సారు పాపం ఎక్కడి నుంచో వచ్చాడు పిల్లల కోసం. ఒకటో రెండో తరగతి చదువుచిందంటే సార్ అక్కడి నుంచి వచ్చినాడు. వీళ్ళు ఏమి సార్లు వీళ్ళ
ఏం సార్.
ఏం సార్, దయచేసి పిల్లలు మాత్రం ఇసుకొచ్చేస్తుందప్ప.
సార్, నా తమ్ముడు జరిగినట్ల ప్రతి ఒక్కరికి మళ్ళీ నెక్స్ట్ ఎవరికి జరగకూడదు అనేసి కోరుకుంటున్నాను సార్. నేను కంపల్సరీ ఎప్పుడైనా న్యాయం దీని కోసము ఎంత పోరాటం మనం చేస్తాం. కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఎవరికి అవ్వకూడదు మాకు. కాబట్టి రీజన్ మాత్రం కావాలా.
సార్, నైట్ అడిగినాం వాళ్ళని,
రీజన్ లేదు అంటారు. సీసీ కెమెరా మాత్రం కంపల్సరీ కావాలి.
సీసీ కెమెరా ఫుటేజ్ మేము ఇస్తాము, చూపిస్తాము, ప్రతి ఒక్కదాన్ని మేము ముందు ఉండి మీకు నడిపిస్తాము, ప్రతి ఒక్కటి మేము చేస్తామని వాళ్ళు చెప్పినారు. కానీ వాళ్ళు చెప్పినా కూడా ఇప్పుడు ఉల్టా మాట్లాడేసి ఎవరు కానీ వాళ్ళు ఇదే లేదు, పేరు మాత్రం మదర్ తెరీసా అని ఇది పెట్టుకున్నారు. అట్లా పేరు పెట్టుకునేది ఆ లంజా కొడుకు, అది వేస్ట్. ఆ స్కూల్కి, ఆ స్కూల్కే చదవకూడదు ఏమే, అట్లా నా కొడుకులు ఇడనకూడదు.
అవును సార్, మా విలేజ్ పక్కన ఉండే వాళ్ళు 150 మంది, 150 మంది జాయిన్ ఉన్నారు సార్.
పేరు అట్లా కాలేజీ పెట్టకూడదు.
మొత్తం డీసీ తీసుకొని వచ్చేస్తారు సార్. ఇట్లా కాలేజ్లో మాత్రం జాయిన్ ఎవరు కాదు సార్. నా ఫ్రెండ్స్ ఉన్నారు, నా సీనియర్లు, జూనియర్లు మొత్తం ఉన్నారు sir.
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.